Hi friends, welcome to JANU'S KITCHEN. ప్రతి ఒక్కరూ కూడా ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. స్వామివారి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. అయితే మీరు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారా? అలాంటప్పుడు వీటిని ఖచ్చితంగా అనుసరించాలి. ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే కలిసి వస్తుంది అనేది తెలుసుకోవాలి. ప్రతిరోజు మనం దేవుడిని ఆరాధిస్తూ ఉంటాం. దీపారాధనతో పాటుగా naivedhyam కూడా పెడుతూ ఉంటాం. naivedhyam పెట్టేటప్పుడు వీటిని అనుసరించినట్లయితే కష్టాల నుండి బయటపడవచ్చు, అనుకున్న పనులు పూర్తవుతాయి. దేవుని అనుగ్రహం మీపై ఉండి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అంతేకాకుండా అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. దేవుడికి naivedhyam సమర్పించేటప్పుడు చాలా మంది కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. దేవుడికి naivedhyam పెట్టేటప్పుడు రాగి ప్లేట్లో పెడితే మంచిది. లేదు అంటే ఒక తమలపాకు తీసుకొని దాని మీద naivedhyam సమర్పిస్తే మంచిది. దేవుడికి naivedhyam పెట్టేటప్పుడు వేడివేడి ఆహార పదార్థాలను నైవేద్యంగా పెట్టకూడదు. దేవుడికి naivedhyam పెట్టిన తర్వాత వాటికి చీమలు పడితే అదృష్టం కలుగుతుందట. ఇప్పుడు మనం ఏ నైవేద్యంతో ఎలాంటి ఫలితం ఉంటుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ చేశాక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. అదేవిధంగా పంచదారని నైవేద్యంగా పెడితే మీ పిల్లలకు నరదృష్టి తగలకుండా ఉంటుంది. కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. సిరి సంపదలు కూడా కలుగుతాయి. పటిక బెల్లాన్ని నైవేద్యంగా పెడితే సిరి సంపదలు కలిగి సంతోషంగా ఉండొచ్చు. త్వరగా ధనవంతులు అవ్వాలి అని అనుకునేవారు లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 ఖర్జూరాలను పెట్టి నైవేద్యంగా సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. సొంత ఇంటి కల నెరవేరడానికి పూజలో మామిడి పండ్లను పెట్టండి. మామిడి పండ్లను నివేదించడం వల్ల సొంత ఇల్లు కల త్వరగా నెరవేరుతుంది, సంతోషంగా ఉండొచ్చు. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ముందు 21 తమలపాకులను పెట్టి ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల మీ కోరిక నెరవేరుతుంది, సంతోషంగా జీవించొచ్చు. అప్పుల బాధ నుండి బయటపడాలి అంటే అరటిపండు నైవేద్యంగా పెట్టాలి. ఐశ్వర్యం కలగాలి అంటే దీపారాధన చేసినప్పుడల్లా కొబ్బరికాయ కొట్టండి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పులిహోరని దేవుడికి నైవేద్యంగా పెడితే ఇంట్లో సంపాదన రెట్టింపు అవుతుంది, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రం తొలగిపోయి ధనం కలగాలి అంటే యాపిల్ పండ్లను నైవేద్యంగా పెట్టండి. నిలిచిపోయిన పనులు పూర్తి అవడానికి పూజ చేసినప్పుడు కమలా పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఇక మీ సమస్యలన్నీ తీరిపోతాయి, పనులు పూర్తవుతాయి. వివాహం కాని వారు సపోటా పండ్లను నైవేద్యంగా పెడితే త్వరగా పెళ్లి జరిగే అవకాశం ఉంది. శుక్రవారం రోజు నల్ల చీమలకు పంచదారని ఆహారంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, ఐశ్వర్యవంతులు అవ్వచ్చు. ఏలినాటి శని దోషాలు తొలగిపోవడానికి నేరేడు పండ్లను నైవేద్యంగా పెట్టండి. మంచి రోజులు రావాలి అంటే నల్ల ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెట్టాలి.
ఆరోగ్యం బాగా లేనప్పుడు జామ పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఇక అనారోగ్య సమస్యలు తగ్గి ఆరోగ్యంగా ఉండొచ్చు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించి తీయటి ఆహార పదార్థాలను నైవేద్యంగా పెట్టాలి. ఈ వీడియోలో మనం ఏ నైవేద్యంతో ఎలాంటి ఫలితం ఉంటుంది అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.